పరమేశ్వరుడు నరికిన వినాయకుడి తల ఇంకా ఈ భూమి మీద ఉందని మీకు తెలుసా? అయితే వినండి. ఈ గుడి ఉత్తరాఖండ్లోని భువనేశ్వర్ అనే గ్రామంలో ఉంది. ఈ గుడిని పాతాళ భువనేశ్వర ఆలయం అంటారు. పేరుకు తగ్గట్టుగానే ఈ గుడి భూమి నుండి 90 అడుగుల లోపల గుహలో ఉంటుంది. ఈ గుహలు సున్నపురాతి గుహలు. ఇక్కడ మొత్తం 33 కోట్ల మంది దేవతలు నివాసం ఉంటున్నారని స్కంద పురాణంలో పేర్కొన్నారు. పరమేశ్వరుడు నరికిన వినాయకుడి తల ఇక్కడ శిలారూపంలో ఉండి శిలపైన 108 రేకులతో బ్రహ్మకమలం ఉంటుంది. అక్కడి నుండి నిరంతరం నీటి బుందులు ప్రవహిస్తూనే ఉంటాయి. ఈ బ్రహ్మకమలాన్ని పరమేశ్వరుడే సృష్టించినట్టు మనకి పురాణాలలో ఉంది. ఇక్కడ ఉన్న శివలింగం అంతకంతకు పెరిగి గుహ యొక్క పై భాగాన్ని తాకినప్పుడు కలియుగం అంతమవుతుందని చెప్పేసి చరిత్రలో పేర్కొన్నారు. ఈ గుహలో మొత్తం 4 ద్వారాలు ఉన్నాయి. ఒకటి ధర్మద్వారం, మోక్షద్వారం, పాపద్వారం, రణద్వారం. పాపద్వారం రావణాసురుడి సంహారం తర్వాత మూసివేయబడింది. అలాగే రణద్వారం కురుక్షేత్ర యుద్ధం తర్వాత మూసివేయబడింది. ఇప్పుడు అందులో ఒక గుహ పాతాళానికి, అలాగే ఇంకొక గుహ కైలాసానికి దారిగా మనకి చరిత్రలో ఉంది. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి.